Good morning friends. ఇప్పుడు మనం స్క్వేర్స్ టాపిక్ పైన మీకు చాలా సులువైన పద్ధతిలో మనం ఏంటంటే A plus B whole square formula మీ అందరికీ తెలుసు. A square plus 2ab plus B square ఫార్ములాని బట్టి చూడండి ఫ్రెండ్స్, 11 నుంచి 999 వరకు కూడా బిఏ మెథడ్ ఫ్రెండ్స్. అలాగే 1001 నుంచి 9999 వరకు కూడా ఏబి మెథడ్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే వెరీ సింపుల్గా చెప్పాలంటే 10 నుంచి 10,000 వరకు కూడా స్క్వేర్స్ అనేది చాలా చాలా ఈజీగా రాబట్టచ్చు. సో చూసుకుంటే కనుక ఇక్కడ 2 డిజిట్స్ అయితే కనుక బిఏ మెథడ్ ఫ్రెండ్స్, అలాగే 3 డిజిట్స్ అయితే కనుక బిఏ మెథడే, 4 డిజిట్స్ అయితే కనుక ఏబి మెథడ్ ఫ్రెండ్స్. చూసారు, 2 డిజిట్స్ అంటే కనుక బిఏ మెథడ్లో ఏ రైట్లో ఉంది కాబట్టి రైట్ టు లెఫ్ట్ డైరెక్షన్, అలాగే 3 డిజిట్లో కూడా ఏ రైట్లో ఉంది కాబట్టి, అలాగే 4 డిజిట్స్ అయితే కనుక ఏబి మెథడ్ చూసుకుంటే కనుక from left to right direction. ఇది చూసుకుంటే బి అనేది ఏంటంటే 1:1 డైరెక్షన్లో చూసుకోవచ్చు. అలాగే 3 డిజిట్స్ బిఏ మెథడ్ అయితే 2:1, అలాగే 4 డిజిట్స్ అయితే కనుక ఏబి మెథడ్ 2:2 రేషియోలో చేసుకోవచ్చు. అంటే 2:2 రేషియో అంటే 2కి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి 2కి ఏ అనేది అలాగే ఇక్కడ బి అనేది మనం చూసుకుంటాం ఫ్రెండ్స్. సపోజ్ ఏంటంటే 38 స్క్వేర్ 1444. సో చూసుకుంటే కనుక మనకి ఇక్కడ చూద్దామండి, 38 బిఏ మెథడ్లో మనం డినోట్ చేస్తాం ఫ్రెండ్స్. ఏ మెథడ్లో డినోట్ చేస్తామండి? బిఏ మెథడ్లో. చూసుకుంటే కనుక ఇక్కడ ఏ అనేది రైట్ పొజిషన్లో ఉంది కనుక right to left direction. So right to left డైరెక్షన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చూసుకోండి formula A square 2ab B square. So A square 8 square ఎంత? 64. 64లో యూనిట్స్ ప్లేస్ ఏంటి ఫ్రెండ్స్? 4. అలాగే ఏ స్క్వేర్ తర్వాత వచ్చే టర్మ్ ఏంటి? 2ab. ఏ స్క్వేర్ తర్వాత వచ్చే టర్మ్ 2ab అంటే 8 3 24, 24 2 48. సో 48కి 6 కలిపితే కనుక 54. 54లో యూనిట్స్ ప్లేస్ ఏంటంటే 4. బ్యాలెన్స్ ఏముండిపోతుందంటే కనుక 5 ఉండిపోతుంది ఫ్రెండ్స్. అలాగే ఏ స్క్వేర్ తర్వాత 2ab తర్వాత the last term ఏంటంటే బి స్క్వేర్. బి స్క్వేర్ అంటే కనుక 3 స్క్వేర్. 3 స్క్వేర్ అంటే 9. 9 ప్లస్ 5 ఏమవుతుందంటే 14 అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో 38 స్క్వేర్ మనకు 1444 వచ్చింది కదండి. ఫస్ట్ ఏ స్క్వేర్ తర్వాత 2ab తర్వాత బి స్క్వేర్. ఓకే, ఇలా చూడండి ఫ్రెండ్స్, 46 చేద్దామండి, బిఏ మెథడ్లో రాద్దామండి. చూడండి friends, first A square, A square చూసుకుంటే చూడండి A square 6 square, 6 square ఎంత? 36. 36లో యూనిట్స్ ప్లేస్ 6. ఏ స్క్వేర్ తర్వాత వచ్చే టర్మ్ ఏంటంటే 2ab అంటే 4 6 24, 24 2 48. 48కి 3 కలిపితే కనుక 51. 51లో యూనిట్స్ ప్లేస్ ఏంటంటే 1, బ్యాలెన్స్ ఏంటంటే 5 అండి. సో చూసుకుంటే కనుక మనకి ఏ స్క్వేర్ తర్వాత 2ab తర్వాత the last term ఏంటంటే బి స్క్వేర్. సో చూసుకుంటే బి స్క్వేర్ అంటే ఇక్కడ 4 స్క్వేర్, 4 స్క్వేర్ ఎంత అంటే 16, 16 ప్లస్ 5 ఎంత 21. సో 2116 ఫ్రెండ్స్, 2116. అలాగే 57 ఒకసారి చూసుకుందాం. బిఏ మెథడ్ చూసారా ఫ్రెండ్స్, 2 డిజిట్ మొదలు 3 డిజిట్ ఎన్ వరకు కూడా బిఏ మెథడే. సో ఏ రైట్ పొజిషన్లో ఉంది కాబట్టి from left right to left direction, కుడివైపు నుంచి ఎడమవైపుగా రాయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 7 స్క్వేర్ ఎంత 49, 49లో 9 అండి. సో 4 క్యారియర్గా ఉండిపోతుంది. ఏ స్క్వేర్ తర్వాత వచ్చే టర్మ్ 2ab, 7 5 35, 35 2 70, 70కి 4 కలిపితే 74. సో 74లో యూనిట్స్ ప్లేస్ ఏంటంటే 4. ఏదైతే క్యారియర్ ఉందో ఆ క్యారియర్ ఏంటంటే 7 అండి. సో 7 చూసుకుంటే కనుక నెక్స్ట్ ఏ స్క్వేర్ తర్వాత 2ab తర్వాత వచ్చే last term b square. So 5 square 25, 25కి 7 కలిపితే ఏమవుతుందంటే 32 అండి, 32 49. అలాగే చూద్దామండి 64 చూద్దాం ఫ్రెండ్స్ బిఏ మెథడ్లో. So right to left direction, first of all 4 square అంటే ఏ స్క్వేర్, ఏ స్క్వేర్ అంటే 4 స్క్వేర్, 16లో యూనిట్స్ ప్లేస్ 6. ఏ స్క్వేర్ తర్వాత వచ్చే టర్మ్ ఏంటంటే ఇక్కడ 2ab, 4 6 జా 24, 24 2 జా 48, 48 1 కలిపితే 49 అండి. సో యూనిట్స్ ప్లేస్ ఏదైతే ఉందో ఆ 9 అనేది లోపలేస్తామండి, 4 అనేది పక్కన ఉంచుకుంటాం. ఏ స్క్వేర్ అయిపోయిన తర్వాత 2ab అయిపోయిన తర్వాత లాస్ట్ టర్మ్ ఏంటంటే చెప్పండి బి స్క్వేర్. బి స్క్వేర్ అంటే కనుక 6 స్క్వేర్, 6 స్క్వేర్ అంటే 36, 36 4 కలిపితే 40, 4096. అలాగే ఫ్రెండ్స్ 79 చూద్దామండి, బిఏ మెథడ్లో ట్రై చేద్దామండి. సో చూసుకుంటే కనుక విషయం ఏంటంటే ఫస్ట్ టర్మ్ ఏంటంటే 9 స్క్వేర్, 9 స్క్వేర్ అంటే 81, 81 అంటే 1 లోపలేస్తాం, 8 పక్కన ఉంచుతాం. ఏ స్క్వేర్ తర్వాత వచ్చే టర్మ్ ఏంటంటే 2ab, 9 ఏళ్ళు 63, 63 ఏళ్ళు 126, 126కి ఉన్న 8 కలిపితే 134, 134లో యూనిట్స్ ప్లేస్ 4 ఏదైతే ఉందో 13 అది పక్కన పెడదాం. సో ఏ స్క్వేర్ తర్వాత 2ab తర్వాత the last term ఏంటంటే b square, 7 square 49, 49కి 3 కలిపితే 52, ఉన్న 10 కలిపితే 62. సో 62 41 ఫ్రెండ్స్. అలాగే దీనికి ఆల్టర్నేట్ మెథడ్ కూడా మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సపోజ్ 38 ఉంది కదండి, చూసుకుంటే కనుక 30 పైన ప్లస్ 15 మెథడ్ చేయొచ్చు, సారీ 30 పైన ప్లస్ 5 మెథడ్ చేయొచ్చు. సపోజ్ 38 కదా, ప్లస్ 5 చేద్దాం, 8కి 5 కలిపితే 13. సపోజ్ 38కి 50కి డిఫరెన్స్ 12, 12 స్క్వేర్ ఎంత అంటే 144. సో చూసుకుంటే కనుక 1444 అవుతుంది ఫ్రెండ్స్.